Stylish trends ప్రేక్షకులకు స్వాగతం. దానిలో మీరు professional way of marking, cutting, stitching, smart way of fashion designing and creating new garments అన్నీ చాలా సింపుల్గా ఈజీ వేలో నేర్పబడుతుంది. ముందుగా మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తున్నారు కదా, ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్, దాన్ని క్లిక్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. Thanks for subscribing and watching. Hello friends, ఇవాళ వీడియోలో మీరు పాంపమ్ లేస్ ఎలా క్రియేట్ చేయాలో తెలుసు. ఇది sari kuchulki లేదా దుపట్టా డిజైనింగ్కి చాలా బాగుంటుంది. శారీ కుచ్చులుగానే కాకుండా మొత్తం శారీకి బార్డర్గా కూడా దీన్ని యూస్ చేయొచ్చు. మనం స్టార్ట్ చేద్దాం. దీనికి కావాల్సిన మెటీరియల్స్ స్క్వేర్ పీసెస్ నేను 3 by 3 inches తీసుకున్నాను. అలాగే same colour thread, fabric glue, zari thread, satin ribbon లేదా మీరు గోల్డ్ కలర్ స్ట్రిప్నైనా యూస్ చేయొచ్చు. ఇది 1.5 inches gold strip. First నేను దీనికి ఎలా జాయిన్ చేయాలో చూపిస్తాను. దీన్ని ఇలా ఫోల్డ్ చేసి రెండు రా ఎడ్జెస్ ఓవర్లాప్ చేసుకొని దాని మీద స్టిచ్ చేసుకోవాలి. అలాగే పాంపం లేస్ చేయడానికి ముఖ్యంగా కావాల్సింది స్క్రాప్ మెటీరియల్. సో ఇది చూసాక మీరు ఎలాంటి స్క్రాప్ మెటీరియల్ అయినా వేస్ట్ చేయరు. సో ముందుగా మనం ఈ స్క్రాప్ని తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకుందాం. చాలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ స్క్రాప్ని అంతా మీ పామ్ మధ్యలో పెట్టుకొని ఇలా టైట్ బాల్స్ క్రియేట్ చేయాలి. రోల్ చేస్తే స్క్రాప్ అంతా దగ్గరగా అయ్యి బాల్లా వస్తుంది. దీన్ని స్క్వేర్ పీసెస్లో సెంటర్లో పెట్టి ఇలా టైట్గా పట్టుకొని సేమ్ కలర్ థ్రెడ్ ఏదైతే ఉందో దాంతో మనం గట్టిగా టైట్ not చేసుకోవాలి. కింద భాగం కూడా గట్టిగా 1 ఇంచ్ దాకా చుట్టాలి. ఇప్పుడు 2-3 టైట్ నాట్స్ ఇచ్చి థ్రెడ్ని కట్ చేయాలి. దీని మీద గ్లూ అప్లై చేసుకొని జరీ థ్రెడ్తోని ర్యాప్ చేయాలి. చూస్తున్నారు కదా, పాంపాం రెడీ అయింది. ఇలానే అన్ని పీసెస్కి మనం సేమ్ సైజులో క్రియేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ 1.5 ఇంచెస్ స్ట్రిప్ ఉంది కదా, దీన్ని రా ఎడ్జెస్ రెండు కలుపుతూ మీద స్టిచ్ చేసుకుందాం.
నేను సైకిల్ స్పోక్ యూస్ చేస్తున్నాను. దీన్ని కేసింగ్లో ఇన్సర్ట్ చేసి రాంగ్ సైడ్ని రైట్ సైడ్కి టర్న్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, టూరిస్ట్ స్ట్రిప్ రెడీ అయింది. దీని మీద మనం ఇప్పుడు ఆ పాంపమ్స్ ప్లేస్ చేసుకొని స్టిచ్ చేసుకుందాం. పాంపమ్ రా ఎడ్జ్ ఉంది కదా, దీని మీద ప్లేస్ చేసుకొని స్టిచ్ చేద్దాం. ఈచ్ పాంపమ్ మధ్యలో డిస్టెన్స్ 3 ఇంచెస్ మెయింటైన్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్, మీరు ఎంత కావాలో గ్యాప్ చూసుకొని దాని తగ్గట్టు స్టిచ్ చేసుకోవాలి. ఇది కొద్దిగా హార్డ్గా ఉంటుంది, సో జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మన పాంపామ్ లేస్ రెడీ అయిపోయింది. దీన్ని ఎలా జాయిన్ చేయాలో చూపిస్తాను. ఇది శారీ శాల్వేజ్ అనుకోండి, అంటే కింద బార్డర్, దాని మీద రాంగ్ సైడ్ శారీని రాంగ్ సైడ్ లేస్ మీద ప్లేస్ చేసుకోవాలి. అంటే రెండు రాంగ్ సైడ్స్ ఫేస్ అవ్వాలి. ఇప్పుడు నేను రాంగ్ సైడ్ టర్న్ చేస్తున్నాను, అంటే ఉల్టా అన్నమాట. ఇప్పుడు ఈ వెనుక భాగంను చూస్తే మీరు ఎలాంటి స్టిచెస్ కూడా మీకు కనిపించవు. నీట్ ఫినిషింగ్స్తోని రెడీమేడ్ లేస్లా నీట్గా కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇవాళ ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. సో ఇప్పటి నుంచి ఎలాంటి స్క్రాప్ మెటీరియల్ అయినా వేస్ట్ చేయకుండా ఇలా యూస్ఫుల్ థింగ్స్ని క్రియేట్ చేసుకోండి. ఇవి డిజైనర్ లెహంగాస్ లేదా గాగ్రాస్ కూడా జాయిన్ చేసుకోవచ్చు. చాలా మంచి డిజైనర్ లుక్గా కనిపిస్తుంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ లేదా మీ కమ్యూనిటీస్లో కూడా షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. Thank you so much for watching.